హాయ్ అండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. పక్కన ఒక పిక్ షేర్ చేసాను చూసారా, నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపించాను కదా, కటింగ్ చూపించమని అడిగారు. సో ఇప్పుడైతే నేను కటింగ్ అయితే చూపిస్తున్నాను, స్కిప్ చేయకండి వీడియోని. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు, అంటే వేరే వాళ్ళు పెట్టిన పీసెస్ ఉంటాయి కదా, అది లైనింగ్ కింద వీళ్ళు వాడుకుంటున్నారనమాట. సో తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, మనకి ఓన్లీ లైనింగ్ పీస్ అయితేనే తడిపి ఆరబెట్టుకోవాలి. సో ఇది వచ్చేసి సగానికి ఫోల్డ్ చేసేసాను, ఐరన్ చేశాను, కొంచెం ముడతలుగా ఉంటే ఐరన్ చేశాను. సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను, ఎందుకంటే మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటాం అనమాట. అయితే చంక దగ్గర వీళ్ళకి బాగా లోతుగా ఉంటుంది, అందుకని చెప్పేసి కొంచెం వేరే మెథడ్లో హ్యాండ్స్ అయితే కట్ చేశాను. జస్ట్ కొంచెం చేంజ్ చేశాను అనమాట. అది ఏం చేంజ్ చేశాను ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. కింద పైపింగ్ వేశాను కదా, అందుకని ఒక పావు ఇంచ్ అయితే వదిలేశాను. హ్యాండ్ హైట్ ఏడు ఇంచులు, ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. పైన కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు. వీళ్ళకి arm loose six point seven ఉంది. ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది ఒక రెండు గీతలు తక్కువ మూడు ఇంచులు తీసుకోవాలి. అంటే సిక్స్ పాయింట్ సెవెనే ఉంది కదా, సిక్స్ పాయింట్ ఫైవ్ ఫోర్ లేదు కదా, అందుకని కొంచెం రెండు గీతలు తక్కువ మూడు ఇంచులు తీసుకుని క్రాస్గా ఆరు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి రెండో భాగం ఐదు ఇంచులు వచ్చింది. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఏం చేయాలంటే ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకోండి, క్రాస్గా కాకుండా స్ట్రేట్గా చూసుకుని ఎంత వచ్చినా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేయండి. ఓకేనా, స్కిప్ చేయకండి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ముడతలు రాకుండా ఒక చిన్న టిప్పు వాడాను. ఈ హైట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా, ఇది మిడిల్ పాయింట్, అంటే ఫ్రంట్ పార్ట్లో తీయడానికి బాగా యూజ్ అవుతుంది. అయితే మీరు ఇక్కడ ఏం చేస్తారంటే కర్వ్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే కర్వ్ స్కేల్ అయితేనే చాలా బెస్ట్ అండి. హ్యాండ్ తోటి కర్వ్ తిప్పాలంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇక్కడ వన్ ఇంచ్ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేయండి. ఓకేనా, కర్వ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది అనమాట. ఓకేనా, వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి ఇక్కడ మార్కింగ్ వేయండి. ఇక్కడ వేసిన తర్వాత ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకే వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అండి. కర్వ్ స్కేల్ తీసుకుని ఈ మిడిల్ పాయింట్ వచ్చింది కదా, నేను ఒక మార్కింగ్ వేసాను మిడిల్లో. పైన షోల్డర్ దగ్గర నుంచి మిడిల్ పాయింట్కి ఇలా కర్వ్ తిప్పేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఈ వన్ ఇంచ్కి టచ్ అయ్యేటట్టు ఆర్మ్ లూజ్లోకి కలిపేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు, అక్కడ ముడత అనేది రాదు. ఇప్పుడు ఆ మిడిల్ పాయింట్ నుంచి హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ వేయండి. హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది పైకి వేసేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా మళ్ళీ పైనుంచి కింద వరకు ఇలా కర్వ్ తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఆర్మ్ లూజ్లోకి కలిపేయాలి. వన్ ఇంచ్లోకి కాదు, ఆర్మ్ లూజ్లోకి కలపాలి. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అనమాట. ఇలా చేయటం వల్ల కొంతమందికి ఇక్కడ చిన్నగా అంటే చంక దగ్గర కొంచెం లోపలికి ఉంటాయి కొంతమందికి, ఆ లోపలికి ఉన్న దగ్గర ముడత రాకుండా ఉండాలంటే ఈ టిప్పు ఫాలో అవ్వాలన్నమాట. అందుకనే బాడీని బట్టి మనం కటింగ్ అనేది మార్పులు చేసుకోవాలి. ఫస్ట్ మన మెథడ్లోనే కట్ చేసాం, ఒక చిన్న ముడతలాగా వచ్చింది. అప్పుడు నాకు ఏం అర్థమైందంటే వీళ్ళకి ఇంకా చంక అనేది లోపలికి, అంటే అక్కడ మనకి బాగా లోతుగా ఉన్నట్టుంది, అందుకనే ముడత వచ్చిందని చెప్పేసి ఈ మెథడ్లో కట్ చేస్తే వాళ్ళకి సెట్ అయింది. సో అలాగా మారుస్తూ ఉండాలి, అందుకనే ప్రతి వీడియో చూడమని చెప్తా ఉంటాను నేను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి, అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూద్దాము. నేను బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకున్నానండి. బ్లౌజ్ నుంచి కొలతలు ఎలా తీసుకోవాలో నేను మొత్తం వీడియో అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో చెప్తాను, ఓకే? ఎందుకంటే వాళ్ళకి బ్లౌజ్ కావాలి, కొలతలు తీసేసుకోమని చెప్పారనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. మనకి మనకి తక్కువ అయిపోతుంది అనమాట, క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వదు. కింద ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసాను. హైట్ వచ్చేసి పదమూడు మీద ఏడు గీతలు, పాతొక పద్నాలుగు ఇంచులు, కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. సిక్స్ పాయింట్ సెవెన్కి వన్ ఇంచ్ కలిపితే మనకి సెవెన్ పాయింట్ సెవెన్ అనమాట. సెవెన్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసేసాను. తర్వాత హైట్ వచ్చేసి పాతొక పద్నాలుగు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసాను. కింద ఎంతైతే సెవెన్ పాయింట్ సెవెన్ ఇచ్చామో పైన కూడా అంతే ఇచ్చేస్తే మీకు నెక్ అది మొత్తం బాక్స్ లాగా రెడీ అవుతుంది. నెక్ డీప్ వచ్చేసి కింద వీపు పార్ట్ హైట్ చెక్ చేసుకున్నాను అనమాట. పాతొక నాలుగు ఇంచులు వచ్చింది, ఆటోమేటిక్గా నెక్ డీప్ వచ్చేస్తుంది. పైన కూడా సెవెన్ పాయింట్ సెవెన్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీస్తే తీసేసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఒక బాక్స్ లాగా రెడీ అయిపోతే మనకి ఈజీగా ఉంటుంది మార్కింగ్ వేయడానికి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఇది వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ అంటే చెస్ట్ లూజ్ ముప్పై కన్నా తక్కువే ఉంటుంది. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకుని నెక్ కోసం రెండు ఇంచులు అయితే తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. కింద రెండున్నర ఇస్తున్నానండి. బాగా బ్రాడ్గా కావాలనుకుంటే మూడు ఇంచులు కూడా ఇవ్వచ్చు, అది పూర్తిగా కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇలాగా నీట్గా మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా కొంచెం క్రాస్గా వస్తుంది లైను. ఈ కర్వ్ స్కేల్ తోటి నీట్గా రౌండ్ తీసేసుకోండి. చంక డౌను ఒక బండ గుర్తు చెప్తాను. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు ఉందనుకోండి, డీప్ నెక్ బ్లౌజుల కోసం మాట్లాడుతున్నాను. అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే చంక డౌన్ వస్తుంది. అదే కరెక్ట్ అని కాదు, కొంచెం అటు ఇటు అవుతుంది అనమాట. నేనైతే ఐదున్నర తీసుకున్నాను చూడండి. ఐదున్నర తీసుకుని ఆర్మ్ లూజ్ చెక్ చేస్తానమాట. అప్పుడు మీకు పెద్దగా తేడా ఏమి రాదు, వస్తే ఒక గీత రెండు గీతలు మంచిగా మనం మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఫుల్ షోల్డర్ కన్నా హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. ఐదున్నర పెట్టుకున్నాను కదా, కార్నర్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకున్నాను. కరువు స్కేల్ తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా యూజ్ అవుతుంది. షేప్ షేప్ కూడా బాగా వస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి, పైనుంచి కాదు. నాకు ఏడు ఇంచులు వచ్చిందండి. అయితే ఆరు మీద ఏడు గీతలు రావాలి కదా మరి, అందుకని జస్ట్ లైట్గా కొద్దిగా పైకి పెడుతున్నాను. అంటే మనకి మార్కింగ్ అనేది ఐదున్నర కన్నా కొంచెం పైకి వచ్చిందనమాట, అంతే, అంతకంటే ఎక్కువ డిఫరెన్స్ రాదనమాట. నేను చెప్పినట్టు ఫుల్ షోల్డర్ కన్నా ఒక హాఫ్ ఇంచు చంక డౌన్ ఎక్కువ తీసుకున్నారంటే. ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది కన్నా తక్కువే ఉంది. నాలుగో భాగం ఏడు ఇంచుల కన్నా కొంచెం తక్కువ అనుకోండి. డాట్ కోసం వన్ ఇంచు కలిపితే ఎనిమిది ఇంచులు. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులే తీసుకున్నాను. పా పాతకు పద్నాలుగే కదా హైటు మనకి బ్లౌజ్ హైటు, అందుకనే మూడున్నర తీసుకున్నాను.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చాలా సింపుల్, మంచిగా రౌండ్ వస్తుందండి నెక్ అనేది. నేను చూపించాను కదా పిక్లో, అలా వస్తుంది అనమాట నెక్ రౌండ్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అండి. పైగా ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి కోరాస్ మన వైపుకు ఉండాలి, అంటే ఓపెనింగ్స్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలన్నమాట. సో ఇది చూడండి, ఇలా పెట్టేసుకుని మన వైపు పెట్టేసుకోండి. కోరాస్ అనేవి హ్యాండ్ కట్ చేసిన ప్లేస్లో మనకి షోల్డర్ అనేది వస్తుంది అనమాట. అదొక బండ గుర్తు. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ మన వైపుకు ఉండాలి. అంటే బ్యాక్ పార్ట్లో నెక్ అనేది మన వైపుకు ఉంటుంది అనమాట. యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా నేను కొలతలు ఎలా తీసుకున్నానో చెప్తాను. ఈ బ్లౌజ్ అయితే నా దగ్గర లేదు, కానీ వేరే బ్లౌజ్ చూపిస్తాను నేను కొలతలు ఎలా తీసుకున్నాను, ఎక్కడ ఎలా రాసుకున్నానని. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి. మన బ్లౌజ్ హైట్ ఎంత ఉందో, అంటే మనకి బ్యాక్ పార్ట్ వీపు పార్ట్ సైడ్ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. యాస్టీజ్గా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ చంక దగ్గర మూడు సార్లు మార్కింగ్ వేసుకుంటే లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు, మీకు ముడతలు రావన్నమాట. హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసిన తర్వాత నెక్ డీప్ వచ్చేసి నాకు ఆరున్నర ఇంచులు వచ్చిందండి. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పావు తక్కువ పదకొండు ఇంచులు. అంటే పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని, అంటే కింద ఒక లైన్ ఉంది కదా, షోల్డర్ దగ్గర రెండు లైన్లు ఉన్నాయి కదా, కింద లైన్ నుంచి పావు తక్కువ పదకొండు ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేశాను. నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచులు అండి. నేను పైన ఫస్ట్ లైన్ నుంచి వేసుకున్నాను అనమాట. కొంచెం లైట్గా క్రాస్ ఇస్తే నెక్ రౌండ్ అనేది వీ షేప్ రాకుండా రౌండ్గా ఉంటుంది. జస్ట్ ఒక గీత రెండు గీతలు అంతే, మరీ ఎక్కువ కాదు. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. కింద నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్. మన వైపు నుంచి రెండు పావు అండి. మన వైపు నుంచి చిన్న సైజు కాబట్టి రెండు పావు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మన చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది అన్నమాట. వన్ వన్ ఇంచ్ అయితే ఇవ్వలేదు, కొంచెం తక్కువ ఇచ్చాను. హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు ఇచ్చాను ఖర్చులతో కలిపి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసుకుని కింద బ్యాక్ పార్ట్ హైట్ ఉంది కదా, మార్కింగ్ వేసాం కదా, ఆ హైట్ నుంచి రెండున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. కింద నుంచి మార్కింగ్ వేసుకుంటే ఇలా క్రాస్కి ఎందుకు వచ్చిందంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది తక్కువ ఉంది, బ్లౌజ్ హైట్ కన్నా మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువ ఉందన్నమాట. చెస్ట్ తక్కువ ఉంటే హైట్ తక్కువ ఉంటుంది. మీరు బాడీకి అంటే చెస్ట్కి తగ్గట్టు హైట్ ఇవ్వలేదు అనుకోండి, ఏం జరుగుతుందో తెలుసా మీకు? ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ ఎక్కువ ఉంది, హైట్ తక్కువ ఇచ్చారు. అప్పుడు షోల్డర్ దగ్గర కుట్టు అనేది ముందుకు వచ్చేస్తుంది. అంటే మీకు చెస్ట్కి తగ్గట్టు అక్కడ ప్లేస్ లేదు, చెస్ట్ బరువుకి ముందుకు లాగేస్తుంది అనమాట. అర్థమైందా? నిన్న ఒక సిస్టర్ అదే అడిగారు, ఎందుకక్క కుట్టు ముందుకు వస్తుందని. మీ చెస్ట్కి తగ్గట్టు ప్లేస్ లేక బరువుకి ముందుకు వచ్చేస్తుంది. ఇంకోటి వచ్చేసి చెస్ట్కి తగ్గట్టు ఎక్కువ ఇచ్చేసామనుకోండి, చెస్ట్ అంత లేదు కానీ మీరు పొడుగు ఎక్కువ ఇచ్చేస్తే లూజ్ వచ్చేస్తుంది, ఫ్రంట్ పార్ట్ మొత్తం లూజ్ వచ్చేసి కిందకి జారిపోయినట్టు ఉంటుంది అనమాట, నిలబడదు చెస్ట్.
అది యంగ్ మదర్స్కి అయితే మరీ దారుణం అండి, ఎందుకంటే పాలు తాగే పిల్లలు ఉంటారు కదా, చెస్ట్ అనేది లూజ్ అయిపోతుంది అనమాట. మరి కొంచెం పాలు తాగి ఆపడం అయిపోయిన తర్వాత కూడా చెస్ట్ కొంచెం సైజ్ తగ్గిపోతుంది కదా, అప్పుడు కూడా కిందకి జారిపోయినట్టు ఉంటుంది అనమాట. అవన్నీ చూసుకునే మనం కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ బ్లౌజ్ ఉంది కదా, దానికి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా. అంటే రెండున్నర ఇంచులని ఇచ్చాం కదా మనం, అదంతా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలన్నమాట. పొడుగు వచ్చేసి పది ఇంచులు తీసుకున్నానండి, సరిపోతుంది పది ఇంచులు. తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా సైడ్కి ఒక పావించి టేప్ను వదిలేసి చెక్ చేసుకుంటే నాకు రెండున్నర ఇంచులు కరెక్ట్గా వచ్చింది, ఒక గీత ఎక్కువ వచ్చింది అంతే. సో అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇక్కడ పెట్టేసుకోండి రెండున్నర ఇంచులు, ఇక్కడ మూడు ఇంచులు తీసుకోండి ఉక్సు పట్టి వైపుకి, మిడిల్లో రెండున్నర ఇంచులు అంతే. ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. చేసిన తర్వాత దీనిపైన మనం ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ కాకుండా ఒరిజినల్ క్లాత్ కాకుండా ఇంకొకటి చిన్న టిప్పు వాడానండి హ్యాండ్ కటింగ్లో, అందుకనే ముడత రాలేదనమాట. అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు నేను కొలతలు ఎలా తీసుకున్నాను ఆది బ్లౌజ్ నుంచి, బాడీ నుంచి కాదు. ఎందుకంటే మనకి బ్లౌజు వాళ్ళకి కావాలి అన్నప్పుడు మనకి కొలతల బ్లౌజ్ లేకపోతే నేను కుట్టలేను అన్నమాట మీ నోట్లోంచి రాకూడదు అనమాట. సో ఇప్పుడైతే చూపిస్తాను ఎలాగా తీసుకున్నాను అనేది, ఓకేనా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి వీడియోని.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అంటే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ నా దగ్గర లేదు, వాళ్ళు తీసేసుకున్నారు. చెప్తాను ప్రాసెస్ అంతా ఒకటే. ఫస్ట్ వచ్చేసి మీరు ఏం చేయాలంటే హైట్ చూసుకోండి. హైట్ ఎంత వచ్చిందో ఫస్ట్ చూసుకోండి, ఓకేనా? పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇంకోండి, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టుకుని చెక్ చేసుకుంటే మనకి రెడీ అయిన తర్వాత ఎంత వచ్చిందో మనం మార్కింగ్ రాసుకోవాలి. అంటే మొత్తం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎంత వచ్చిందో అంత రాసుకోవాలి, ఖర్చులతో కలిపి రాసుకోవద్దు. మనం కట్ చేసేటప్పుడు ఖర్చులు పెట్టుకుందాం. అంటే దగ్గర దగ్గర పదిహేను ఇంచులు అనుకోండి, ఓకేనా? హైట్ అయిపోయింది. హైట్ అయిపోయిన తర్వాత నెక్ డీప్ తెలియాలంటే ఇక్కడ వీపు వాడి దగ్గర హైట్ ఎంత ఉందో చూసుకోండి. నాకైతే నాలుగు ఇంచులు వచ్చింది, ఇది రాసుకోండి. తర్వాత నడుము లూజు, ఓకేనా? నడుము లూజు ఉక్సు పట్టి నుంచి కాజా పట్టి వరకు మాత్రమే చూసుకోవాలి, ఎక్కడ లూజు రాకుండా చూసుకోండి. ఇదిగోండి, నాకు దగ్గర దగ్గర ముప్పై ఐదు మీద ఏడు గీతలు అయితే వచ్చింది. అయిపోయింది, మనకి బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్ హైట్, హ్యాండ్ లూజు చూసుకోండి, ఓకేనా? హ్యాండ్ హైట్ వచ్చేసి నాకు ఆరు ఇంచులు కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది. లూజ్ కూడా ఎక్కడైతే హైట్ తీసుకున్నామో అక్కడ లూజ్ అనేది ఇలా చూసేసుకోండి ఇలాగా, ఓకేనా? ఇది కూడా అయిపోయింది.
తర్వాత వచ్చేసి షోల్డర్ ఎంత వచ్చిందో అంతా కూడా రెడీ అయిన తర్వాత ఎంత వచ్చిందో చూడండి, టూ పాయింట్ సెవెన్ వచ్చిందండి. ఓకేనా? ఈ కుట్టును చూసారా అక్కడ రెడీ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖర్చులు మాత్రం మీరు కట్ చేసేటప్పుడు పెట్టుకోవాలి, మీరు ఎంతైతే పెట్టుకుంటారో అంతో. సో ఇది అయిపోయింది, షోల్డర్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా పట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇంకోండి షోల్డర్ కుట్టుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఖర్చులతో కలిపి కింద మనం ఈ పట్టి అతుకుతాం కదా, ఖర్చులతో కలిపి చూస్తే నాకు పద్నాలుగు మీద రెండు గీతలు అయితే వచ్చింది. అదే మార్కింగ్ రాసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్ అని చెప్తాను కదా, కింద నుంచి రెండో ఉక్స్కి, లేదంటే ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ ఫింగర్ పెట్టేసినా కూడా మనకి కింద నుంచి రెండో ఉక్స్ వస్తుంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే కొంతమంది ఉక్సులు సరిగ్గా వేయరు కదా. సో అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కుట్టు ఉంది కదా, మనం షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం, ఈ కుట్టు దగ్గర ఫింగర్ పెడితే మీకు ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది అనమాట. సో నేను పైనుంచి ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్ కంటే మనం ఇక్కడ ఫింగర్ పెట్టేస్తే ఐదు ఇంచులకు వచ్చింది అనమాట. సో ఇది వచ్చేసి నాకు ఉక్సు పట్టి హైట్ వచ్చేసి ఐదు ఇంచులు. నెక్ డీపు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్యాక్ నెక్ ఎలాగో చూసేసుకున్నాం. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా స్కేల్ పెట్టేసుకోండి. ఇలాగ అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర చూసుకుంటే నాకు ఎంత వచ్చింది, ఏడు ఇంచులు వచ్చింది. ఓకేనా? ఏడు ఇంచులు అనేది ఫ్రంట్ నెక్ అనమాట ఇది. తర్వాత వచ్చేసి డాట్ హైట్ విడ్త్ ఒకసారి చెక్ చేసుకోండి. ఖర్చు ఇక్కడైతే మాత్రం మీరు ఏం చేయాలంటే ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. నా మెథడ్లో అయితే ఖర్చులతో కలిపి మూడు ఇంచులు వచ్చింది. ఎలాగైతే ఫ్రంట్ పార్ట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటున్నామో అదే విధంగా షేప్ బెల్ట్ హై అది మన డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మూడు మీద రెండు గీతలు. నా మెథడ్లో అయితే నేను ఏదేదైతే ఎలా తీసుకుంటున్నానో నాకు కొంచెం ఈజీగా అనిపిస్తుంది ప్రాసెస్ అందుకుని. సో ఇది కూడా అయిపోయింది మనకి. అంటే నెక్ రౌండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ హైట్ అయిపోయింది, ఈ డాట్ హైట్ అయిపోయింది. ఇక్కడ మనకి ఈ సైడ్కి అవసరం లేదండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేస్తాం కాబట్టి తెలిసిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చెక్ చేసుకోండి, మూడు మీద రెండు గీతలు. మెయిన్ డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చెక్ చేసుకుంటే రెండు మీద ఏడు గీతలు. అదొకటి నోట్ చేసుకోండి, డ్రా చేసుకుని బుక్ మీద నోట్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. సో ఇది కూడా అయిపోయింది. ఇంకా మొత్తం అంతా అయిపోయినట్టేనండి. Front part height, dot height, ఇక్కడ విడ్త్, ఇక్కడ height, neck height, arm loose, అది main important. Arm loose check చేయలేదు. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఉల్టా తిప్పేసుకుంటే బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకు తొమ్మిదిన్నర వచ్చింది. సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా చూసుకుంటే తొమ్మిదిన్నర వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి ఆర్మ్ లూజు. ఓకేనా, అర్థమైంది కదా. ఇలా కొలతలు తీసుకుంటే ఎప్పుడో ఒకసారి ఇలా అవుతుంది, ఎందుకంటే కస్టమర్ నాకు కావాలి అన్నారు కాబట్టి తీసుకుని వెళ్ళిపోయారు. లేదు అనుకుంటే ఆది బ్లౌజ్ మన దగ్గరే ఉంటుందిలేండి. ఎప్పుడైనా మీకు ఇలా కావాలి అనుకుంటే మాత్రం ఇలా చూసుకోండి. అన్ని కవర్ అయిపోయినట్టే కదా. Back part height, neck deep, నడుము లూజు, తర్వాత వచ్చేసి షోల్డరు, చిన్న షోల్డర్ ఎంత ఉందో అది, హ్యాండ్ హైట్, హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజ్ ఇంపార్టెంట్, మెయిన్ అదే ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ అంటారా, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఏం చేయాలంటే నెక్ కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి. ఇది ఫార్టీ ప్లస్ సైజ్ కాబట్టి. అయితే నేను కట్ చేసిన బ్లౌజ్ చూపించాను కదా కటింగ్ స్టిచ్చింగ్, అది డీప్ నెక్ బ్లౌజ్ చిన్న సైజు కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కాబట్టి చెస్ట్ లూజ్ వస్తుంది. అయితే బోట్ నెక్ బ్లౌజులకి ఏం చేయాలంటే ఇక్కడ నుంచి చూసుకుంటే ఇంకా మంచిది. ఫ్రంట్ ఓపెన్ ఉందనుకోండి, ఇక్కడ నుంచి చూసుకుంటే ఇంకా మంచిది అనమాట. ఇలాగా అంటే హుక్స్ పెట్టేసుకుని చూసుకోవాలి. హుక్స్ పెట్టకుండా చూసుకుంటే సాగిపోతుంది, మనం ఎంత సాగదీసినా సాగిపోతుంది. హుక్స్ పెట్టేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మీకు ఎంత వచ్చింది, పది ఇంచులు, పది ఇంచులు వచ్చింది. పది మీద ఒక ఒక గీత అంత వచ్చింది. అలా చూసుకోవాలి ప్రిన్సెస్ కట్కి. చెప్తానండి, క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడు చెప్తాను. సో ఇదండి ఈరోజు వీడియో, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అన్నమాట. నిన్న స్టిచ్చింగ్ పెట్టాను, యాక్చువల్గా కటింగ్ పెట్టాల్సింది. స్టిచ్చింగ్ పెట్టేసరికి చాలా మంది కటింగ్ చెప్పండి అక్క అని అడిగారు. సో వెంటనే ఈ రోజు కటింగ్ అయితే చూపించానండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు ఏమైనా మోడల్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను వీలైనప్పుడల్లా ఏదైనా పీస్ తీసుకుని కట్ చేస్తాను. ఓకేనా? Thank you for watching.